నమస్తే అందరికీ, welcome back to our channel Yatra with Nani. Bada Ganesh అనగానే అందరికీ గుర్తొచ్చేది హైదరాబాద్లో ఉన్న ఖైరతాబాద్. ఇప్పుడు మనం బడా గణేష్ జూనీకి ఓన్లీ హైదరాబాదే కాకుండా మన తెలంగాణలో ఉన్న పెద్దపల్లి జిల్లాలో కూడా బడా గణేష్ ఉన్నాడు. సో ఇది వచ్చేసి తెలంగాణలో అతిపెద్ద వినాయకుని దానిలో సెకండ్ స్థానం అన్నాడు. ఫస్ట్ వచ్చేసి హైదరాబాద్లో ఉన్న ఖైరతాబాద్ గణేష్, సెకండ్ స్థానంలో ఉన్నది పెద్దపల్లి జిల్లా. ఇప్పుడు నేను చూపించబోయే ఈ గణపతి. అసలు ఈ గణపతి విశిష్టత ఏంటిది, అసలు ఎందుకు మొదలుపెట్టారు వాళ్ళు, ఎన్ని సంవత్సరాల నుండి మొదలుపెట్టారు, ఆ వినాయకుడి జయనికి ఖర్చు ఎంత అయింది, అన్ని వివరాలు నేను ఇప్పుడు అక్కడికి వెళ్ళి చూపిస్తా. సో లేట్ చేయకుండా వెళ్దాం పదండి. మనమైతే ఇప్పుడు పెద్దపల్లి బడా గణేష్ దగ్గరకు వచ్చినాము. ఇక్కడ మెయిన్ ఎంట్రన్స్ కమాన్ కనిపిస్తుంది కదా. పెద్దపల్లిలో ఉన్న బడా గణపతి దగ్గరికి అయితే మనం వచ్చినాము. సో మెయిన్ ఎంట్రన్స్ ఇది. దేవాలయం లోపలికి ఎట్లా, దేవాలయం బయట ఎట్లా కనిపిస్తుంది ఎంట్రన్స్, సో ఇక్కడ కూడా సేమ్ దేవాలయం ఎంట్రన్స్ లాగానే కనిపిస్తుంది. సో చాలా మంచి డిజైన్ అయితే చేసి పెట్టారు. సేమ్ చూడండి, దేవాలయం బయట నుండి దేవాలయం కనిపిస్తే ఎట్లా అనిపిస్తుంది, అలా అనిపిస్తుంది. సో మనం విగ్రహం దగ్గరకు పోయి కూడా చూద్దాం ఎట్లా ఉందనేది. సో కనిపిస్తుంది ఆ వినాయకుడు అక్కడ. దగ్గరకు పోయి మనం మాట్లాడదాం, దగ్గరకు పోయి చూద్దాం. బాబు కెమెరామెన్ దగ్గర రావాలమ్మా, వర్షం పడుతుంది మొత్తం. సో ట్రస్ ఇక అన్నీ ఇంకా కార్యక్రమాలు అవుతూనే ఉన్నాయి, డెకరేషన్ కూడా ఇంకా పూర్తవ్వలేదు. సో నా వెనకాల కనిపిస్తుంది ఇదే పెద్దపల్లి బడా గణపతి. ఈసారి అయితే ఇక్కడ గణపతి రూపం చూస్తే మనకి వెంకటేశ్వర స్వామి రూపంలో అయితే చేసినట్టు కనిపిస్తుంది. సో అంతేకాకుండా అవన్నీ ఇక్కడ ఉన్న కమిటీ మెంబర్ నుండి అవన్నీ మనం తెలుసుకుందాం. అసలు ఎంత ఖర్చు వచ్చింది, ఎన్ని రోజుల నుండి విగ్రహాన్ని చేసి స్టార్ట్ చేసిరని మనం వాళ్ళ కమిటీ మెంబర్స్ నుండి మొత్తం తెలుసుకుందాము. సో రండి.
సో మనమైతే పెద్దపల్లి బడా గణపతి దగ్గర ఉన్నాం కదా. సో ఛత్రపతి యువసేన వాళ్ళని తెలుసుకొని పూర్తిగా వివరాలు తెలుసుకుందాం. సో అన్న, ఎన్ని ఇయర్స్ నుండి పెడుతున్నారు ఇక్కడ?
ఛత్రపతి యువసేన ఆధ్వర్యంలో ప్రతి ఏటా గణపతి నవరాత్రి ఉత్సవాలు బ్రహ్మాండంగా జరుగుతూ ఉంటాయి. అదేవిధంగా మేము చిన్నతనం నుంచే ఈ వినాయకుని పెట్టడం ప్రారంభించాము. మొదట్లో మేము పిల్లలందరం అప్పుడు స్టూడెంట్స్ ఉన్నప్పుడు మాకు బహుశా 9 years 10 years ఆ పరిధిలో ఉన్నప్పుడే మేము విగ్రహాన్ని స్టార్ట్ చేసి చిన్నగా మట్టితోటి స్టార్ట్ చేసి అప్పటి నుంచి మొదలు స్టార్ట్ అయింది. ప్రతి సంవత్సరం ఏటేటా పెరుగుతూ అలాగే అప్పుడు మొదటగా పెద్దపల్లి పట్టణంలోనే అతిపెద్ద వినాయకుడిగా మేము పెట్టడం జరిగింది. కోరుట్ల నుంచి అలాగే ధూల్పేట నుంచి ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ వినాయకులను తీసుకొచ్చి పెద్ద మొత్తంలో వినాయకులు ఇక్కడ పెట్టి పూజించే వాళ్ళం. కానీ మేము రాంగా మార్గ మధ్యలో ఆ తీగలు లాగడం వల్ల ప్రమాదాలు జరుగుతున్నాయని చెప్పి, అలాగే ప్రకృతికి మనం ఒక ఛత్రపతి యువసేన సమాజానికి ఒక సూచన చేయాలి, ఒక మంచి సబ్జెక్ట్ని ఇవ్వాలని చెప్పి ప్రకృతిని మనందరం కాపాడాలనే ఒక నాలెడ్జ్ని అందరికీ తీసుకురావాలనే సదుద్దేశంతో ఆ రోజున మేము ఆ కోరుట్ల నుంచి ధూల్పేట నుంచి తీసుకొచ్చే పెద్ద పెద్ద వినాయకులను ఆ సంవత్సరం ఆపేసి ఒక దాదాపుగా 7 సంవత్సరాల క్రితము మేము మట్టి వినాయకుడిని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఆ మట్టి వినాయకుడిని ఎక్కడైతే అప్పుడు మొదటిసారిగా మేము 36 అడుగుల మహాగణపతిని ఏర్పాటు చేసుకున్నాము. ప్రతి ఏటా పెరుగుతూ పెరుగుతూ ఈ సంవత్సరం అది 7వ సంవత్సరము. అందుకే 7వ సంవత్సరం ఏడుకొండలవాడు ఉండాలని చెప్పి అలాగే 61 ఫీట్ల వినాయకుడిని పెట్టడం జరిగింది. ఈ 61 కూడా దాని ప్రాముఖ్యత ఏంటంటే 6 + 1 7 అవుతుంది కాబట్టి ఈ 7 అడుగుల ఏడుకొండలవాడు కాబట్టి అదే సూచికన వస్తుందని చెప్పి ఈసారి సాక్షాత్తు మన కలియుగ వైకుంఠ దైవమైనటువంటి వెంకటేశ్వర స్వామి రూపాల మన గణపతి ప్రజలందరికీ దర్శనం ఇవ్వబోతున్నారని చెప్పి ఈ సందర్భం తెలియజేస్తా ఉన్నాను.
ఎంత ఖర్చు వస్తుంది అన్న, అంటే విగ్రహం ఖర్చు మొత్తం?
అంటే ఈ ఖర్చు మనం తయారు చేసుకోవడానికి చాలా ఖర్చు వస్తూ ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ కళాకారులు ఇంత పెద్ద విగ్రహాన్ని ఏర్పాటు చేయలేరు. దీన్ని ప్రత్యేకించి పశ్చిమ బెంగాల్ నుంచి కళాకారులను పిలిపించడం జరుగుతూ ఉంటుంది. వాళ్ళు మొదటగా ఈ కర్రలు, ఈ గడ్డితోటి, ఈ ఏసి మొత్తం జనపనార వీటితోటి ముడి సరుకులతోటి చేయడం జరుగుతుంది. మళ్ళీ ప్రత్యేకించి ఈ ఫినిషింగ్ ఏదైతే ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్కు ధీటుగా ఉండాలి, అంత ఫినిషింగ్ రావాలని చెప్పి మేము ప్రత్యేకించి మట్టిని రాజస్థాన్ నుంచి మట్టిని తెప్పించడం జరిగింది. ఆ మట్టితోటే ఇంత ఫినిషింగ్ బ్రహ్మాండంగా రావడం జరిగింది. ఈ కలర్స్ కూడా న్యాచురల్ కలర్స్, అంటే న్యాచురల్స్లో కూడా ఇంకా షైనింగ్ రావాలని చెప్పి ఆ కలర్స్ వాడడం జరిగింది. ఏది వాటర్ కలర్స్ ఇవన్నీ, అందుకే దీని కాస్ట్ ఎక్కువైంది. మొత్తం పూర్తి స్థాయిలో ఓన్లీ ఈ గణేషుకు దాదాపుగా 15 లక్షల నుంచి 18 లక్షల మధ్యలో వస్తుంది. మొత్తం వినాయక నిమజ్జనం వారికి మా ఛత్రపతి యువసేన కమిటీ అంటే అన్ని నవరాత్రి ఉత్సవాలలో ఓ గణపతి ప్రతిష్టాపన కార్యక్రమే కాకుండా రోజు ఒక సహస్రనామ దీపాలంకరణ, లక్ష పుష్పార్చన కార్యక్రమాలు, హోమ కార్యక్రమాలు, అలాగే గరికపాటి గరగపాటి నరసింహారావు చేత ప్రవచనాలు, ఇటు అప్పల ప్రసాద్జీ తోటి ప్రవచనాల కార్యక్రమాలు, అలాగే మహాభారత ఇతిహాసాలతోటి మనం ఇక్కడ రోజు కల్చరల్ ప్రోగ్రామ్స్ ఉంటూ ఉంటాయి. అలాగే మనం మరుగున పడుతున్నటువంటి ఏదైతే కళలు ఉన్నాయో చిరుతల రామాయణం కావచ్చు, ఒగ్గు కథలు ఏదైతుందో మన మండపంలో ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ పూర్తి ఎక్స్పెండిచర్ మొత్తము 25 లక్షల నుంచి 30 లక్షలు వస్తుందని చెప్పి తెలియజేస్తా ఉన్నాను.
నవరాత్రులు రోజు ఒక కార్యక్రమం ఉంటుంది అన్నట్టు.
రోజు ప్రత్యేకించి ఒక కార్యక్రమం ఉంటుంది. ఈ రోజున ఇప్పుడు ప్రతిష్టాపన పూజ కార్యక్రమం ప్రారంభమవుతా ఉంది. మరి సాయంత్రం కూడా కల్చరల్ ప్రోగ్రామ్స్ ఉంటాయి. రోజు ఒక కార్యక్రమం ఉంటుంది. ఎక్కడైతే ఇక్కడ అధికంగా పెద్దపల్లి ప్రజలందరూ వస్తారు కాబట్టి, ఎందుకంటే ఇది ప్రభుత్వ జూనియర్ కళాశాల మైదానం, ఇంత పెద్ద ప్లేస్ ఎక్కడ లేదు. మళ్ళీ ఈ టౌన్ పెద్దది కాబట్టి చాలామంది రావడం జరుగుతూ ఉంది. అందుకే వాళ్ళందరినీ దృష్టిలో పెట్టుకొని ఇక్కడ వాళ్ళ అవసరాల నిమిత్తం కూడా ఈ యొక్క ఏర్పాట్లు చేయడం జరిగింది. వాళ్ళు అందరూ ఒక ఆధ్యాత్మికమైనటువంటి భావన తీసుకొచ్చే విధంగా ఛత్రపతి యువసేన కమిటీ ప్రతి ఒక్క కార్యక్రమాన్ని చేస్తుందని చెప్పి సందర్భం తెలియజేస్తా ఉన్నాను.
సో చూసిరు పెద్దపల్లి బడా గణపతి. సో మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం అయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.